హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు? మనం నేదునూరు గ్రామంలో చేలు పంట దగ్గర అయితే ఉన్నాయి. చేలు పొలాలు చూసారు, రైతు ఒక నెల అయినా సంవత్సరమైనా కష్టపడి అయితే ఇదైతే తయారు చేస్తారు ఈ పంటని. ఈ పంట చేయండి, ఈ పంట అయితే చాలా రోజులు అయితే కష్టపడి అయితే చేస్తారు. చూసారా పంట ఎలాగుందో. ఇక్కడ ఆవులు కూడా ఉన్నాయండి. ఇక్కడ ఆవులు కూడా ఉన్నాయి. ఇక్కడ ఆవులు కూడా ఉన్నాయి. అక్కడ ఏదో ఇల్లు ఉంది కూడా ఉంది. ఈ పచ్చటి పొలాల మధ్యలో అయితే మనం ఉన్నాం. ఈ పచ్చటి పొలాలు చూసారా, చాలా బాగుంది కదా. బ్యూటిఫుల్ రిక్వెస్ట్ ఇది. చూసారా, బాగానే ఉంది. గొట్లు ఇవి, గొట్లు అంటారు వీటిని. చూసారా, ఈ చేలు ఇవి. మొన్న కోతలు అయింది, కోతలు. చూసారా, మొలకెట్టినాయి, ఇంకా ఎత్తట్లేదు మొలక, మొలకెడుతున్నాయి. ఇంకా ముందర కూడా వెళ్ళి చూపిస్తాం చూడండి. మొన్న పచ్చటి పొలాల మధ్యలో అయితే మనం ఉన్నాం. ఈ చల్లగాలి ఆశ్రయిస్తామని అయితే ఉన్నాం. చల్లగాలి వేస్తుంది చూసారా, చల్లగాలి వేస్తుంది, చల్లగాలి వేస్తుంది కదా, చల్లగా ఉంది. ఈ బ్యూటిఫుల్ లొకేషన్ ద్వారా మనమైతే ఇక్కడ అయితే వచ్చాము మీకు చూపిస్తాం కోసం. చూసారా, ఈ బ్యూటిఫుల్ లొకేషన్ ఇది, అందమైన లొకేషన్. ఇది మన నేదురు గ్రామంలో అయితే ఉంది. ఇక్కడ నీళ్ళు కూడా వస్తున్నాయి కదా చూసారా. చూసారా, కొబ్బరికాయ చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. చేలు పంట గురించి రైతు కూడా చెప్తున్నాము. చూసారండి రైతు ఇంకొంచెం చూసారా, చాలా బాగున్నాయి కదా. ఇల్లులు కూడా ఉన్నాయి పక్క పక్కన. ఈ వీడియో కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ కొట్టండి. అప్పుడు మా మీ దగ్గర.